మా స్నేహితుడు తుని నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జిగా బుల్లెట్ వాసు నియమించాలని సైకిల్ పై తుని నుంచి శబరిమలైకి బయలుదేరామని తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ సైకిల్ పై వెళ్లడం 9వ సారని, నడిచి 8 సార్లు వెళ్లామని, 66వ దీక్షగా అయ్యప్ప స్వామి అంటే నాకు చాలా ఇష్టమని, తాను మొక్కుకున్న మొక్కులన్నింటినీ అయ్యప్ప స్వామి తీర్చారని, ఈసారి మా శ్రేయోభిలాషి తుని జనసేన పార్టీ తరపున నల్లం బుల్లెట్ వాసుని నియమించాలని శబరిమలైకి వెళ్తున్నామని తెలియజేశారు. మా స్నేహితుడు తుని నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జిగా బుల్లెట్ వాసు నియమించాలని సైకిల్ పై తుని నుంచి శబరిమలైకి బయలుదేరామని తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ సైకిల్ పై వెళ్లడం 9వ సారని, నడిచి 8 సార్లు వెళ్లానని, 66వ దీక్షగా అయ్యప్ప స్వామి అంటే తనకు చాలా ఇష్టమని, తాను మొక్కుకున్న మొక్కులన్నీ అన్నీ తీర్చిన అయ్యప్ప స్వామిని ఈసారి మా శ్రేయోభిలాషి తుని జనసేన పార్టీ తరపున నల్ల బుల్లెట్ వాసుని నియమించాలని శబరిమలైకి వెళ్తున్నామని తెలియజేశారు. ఈ సందర్భంగా నెల్లూరులో Shivaji youth foundation chairman Mopuru Bhaskar Naidu స్నేహితులు లక్ష్మణ్ రవిచంద్ర తన్ను ఘనంగా సన్మానించి తమకు ఫ్రూట్స్ డ్రింక్స్ అందించి సాగనంపారని తెలిపారు.
మేము తుని నుంచి వస్తున్నామండి. అయ్యప్ప స్వామి శబరిమల వెళ్తున్నాం. ఈ సైకిల్ మీద వెళ్ళడం 9వ సారి అండి. నడిచి వెళ్ళడం 8 సార్లు వెళ్ళానండి. అలాగే నాకు ఇది 66వ దీక్ష అండి, అయ్యప్ప దీక్ష. 66 అయ్యప్ప దీక్ష. 2 సార్లు బండి మీద వెళ్ళానండి. మిగతాది ట్రైన్కి బస్కి వెళ్ళడం జరిగింది. అయ్యప్ప అంటే నాకు చాలా ఇష్టం అండి, చాలా విశ్వాసం, చాలా ఇష్టం. ఎస్పెషల్లీ మా మిస్సెస్కి క్యాన్సర్ 4th stage అండి ఆవిడకి. ఆ క్యాన్సర్ 4th stage నుంచి 0కి వచ్చిందండి. క్యాన్సర్ తగ్గింది. ఆ క్యాన్సర్ తగ్గిన తర్వాత షుగర్ వస్తుందండి, బ్లడ్ షుగరు 480 బ్లడ్ షుగరు. శరీరంలో ఒకసారి బ్లడ్ షుగర్ ఎంటర్ అయిన తర్వాత జీవితంలో చచ్చిపోయేదాకా తగ్గదు. అలాంటిది షుగర్ తగ్గిందండి. ఇవాళ స్వీట్ తింటుంది ఆవిడ. నెక్స్ట్ థైరాయిడ్ వస్తుందండి, 90% థైరాయిడ్ 0 అయిందండి. ఆ తర్వాత ఫస్ట్ నాకు పాప అండి, తర్వాత బాబు మణికంఠ పుట్టాడండి. ఆ బాబుని కూడా ఈ పాశ్చాత్య విద్యని చదివించి ఈ రోడ్డు మీద వదలడం ఇష్టం లేక మనందరికీ ఉపయోగపడి మన విశ్వానికి ఉపయోగపడేటువంటి వేదం చదివిస్తున్నానండి. తుని పక్కనే తపోవనం ఆశ్రమంలో వేదం చదివిస్తున్నాను. ఎస్పెషల్లీ ఇప్పుడు వెళ్ళడానికి కారణం ఏంటంటే మా స్నేహితుడు, మా సన్నిహితుడు, మా హితుడు, మా తుని జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జిగా నల్లం వాసు గారిని, బుల్లెట్ వాసు గారిని నియమించాలని అయ్యప్ప స్వామి వారిని కోరుకుంటూ ఈ యాత్ర చేయడం స్టార్ట్ అవుతుందండి. అంటే నేను ఇన్నిసార్లు 63 సార్లు యాత్ర చేసినప్పుడు కూడా ప్రతిసారి ఏదో సంకల్పం చెప్పుకోవడం, అది నెరవేరడం జరుగుతుంది. నా కోసం చెప్పుకున్నా, ఎదుటి వాళ్ళ కోసం చెప్పుకున్నా, ఈ టర్న్ ఆయన కోసం వెళ్తున్నాను అన్నమాట. తుని నుంచి శబరిమల అండి. మాకు వెళ్ళడానికి 12 రోజులు పడుతుందండి. రిటర్న్ సైకిల్ ట్రైన్కి పార్సిల్ చేసుకుని ట్రైన్కి వెళ్ళిపోతామండి. మాకు వాసు గారు ఫ్రెండ్ ఒక ఆయన ఉన్నారండి, ఫోన్ చేసి రిసీవ్ చేసుకుంటామని చెప్పి చెప్పారు. వారు వచ్చారు, ప్రసాద్ గారు వచ్చారు. తర్వాత మాకు ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక, కేరళ, ఒరిస్సా 5 రాష్ట్రాలు కూడా తిరుమల తిరుపతి పాదయాత్ర బృందం ఒకటి ఉందండి మాకు. అంటే మేము ఎక్కడి నుంచి నడిచి వెళ్ళినా, సైకిల్ మీద వెళ్ళినా, బండి మీద వెళ్ళినా, బై రోడ్డు వెళ్తే వాళ్ళకి ఆహారం అందించడం మాకు అలవాటు. ఆ బ్యాచ్ కూడా కొవ్వూరులో మెడికల్ స్టోర్ అండి అయింది, ఫర్టిలైజర్స్ షాపు, సురేష్ రెడ్డి గారని ఆయన కూడా కలిసి డాక్టర్ దగ్గరికి రావడం జరిగిందనమాట అండి. ఇప్పుడు 20 కిలోమీటర్లకి వెళ్ళి అక్కడ ఆగుతున్నాం. చాలా ఆనందంగా ఉందండి, చాలా ఆనందంగా ఉందండి.